కీర్తన గ్రంథం నలభై ఐదవ అధ్యాయం పదవ వచనంలో, కుమారి ఆలకించుము, ఆలోచించి చెవియొగ్గుము, నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువము అన్నాడు. ఈ రాజు నీ ప్రభు అతడు నీ సౌందర్యమును కోరినాడు, అతనికి నమస్కరించుము. కాబట్టి ఆయన అంతరంగ సౌందర్యం కోరుతున్నాడు, బాహ్య సౌందర్యం ఆయన కోరట్లేదు. కానీ అందుకని అంతరంగమందు యూదుడైన వాడే యూదుడు అంటున్నాడు లేఖనాలు. బాహ్యమైన యూదుడైన వాడు యూదుడు. కాబట్టి నా నన్ను ప్రేమిస్తున్నాను అనేవాడు తన దేవుని ఆజ్ఞలను గైకొనాలి, అప్పుడే నన్ను ప్రేమిస్తున్నాడు అని నేను మాట్లాడుతున్నాను. కాబట్టి అతను చెప్పిన విషయం ఏంటంటే, ఒకటి ఏమంటున్నాడు, కుమారి నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మార్చిపోవాలి. అదనమాట. ఏం చేయాలంటే మనం స్వజనమును తండ్రి ఇంటిని మరువాలి. దేవుని కొరకు మనం అనేక రీతులుగా మన కుటుంబాలను మర్చిపోతూ ఉంటాం, పిల్లలు మర్చిపోతాం. దైవజనులు అందరూ అలాగా ఎన్నో సంవత్సరాలు కుటుంబాలను కూడా దూరంగా ఉండి మరి మర్చిపోయి దేవుని పనిలో నిమగ్నమైన వాళ్ళు ఎందరో ఉన్నారు. అలాగ ప్రభు కోసం మనం ఏది విడిచిపెడితే ప్రభు అది మనకి నూరంతలుగా ఇస్తానన్నమాట కదా. ఏమన్నాడు ఒకసారి చూడండి, ఒకసారి చూద్దాం. ఇరవై పంతొమ్మిదో అధ్యాయం మత్తయి సువార్త ఇరవై తొమ్మిదో వచనం. మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిది.
నా నామం నిమిత్తము అన్న అన్నదమ్ములనైనా అక్క చెల్లెళ్ళైనా పిల్లలైనా
నా నామము నిమిత్తము అన్నదమ్ములనైనను అక్కాచెల్లునైనను తండ్రినైనను తల్లినైనను పిల్లలైనను భూములైనను ఇండ్లనైనను విడిచి విడిచిపెట్టి ప్రతి విడిచిపెట్టిన ప్రతివాడు నూరు రెట్లు పొందును. ఇదిగాక నిత్య జీవమును స్వతంత్రించుకును. మొదటి వారు అనేకులు కడపటి వారు కడపటి వారు మొదటి వారు.
మొదటి వారు.
మత్తయి సువార్త మరొక వచనాన్ని మనం లూకా సువార్త ఇరవై పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనం.
దేవుని రాజ్యం నిమిత్తమై నిమిత్తమై ఇంటినైనను భార్యనైనను అన్నదమ్ములైనను తల్లిదండ్రులైన నైను విడిచిపెట్టి
దేవుని రాజ్యము నిమిత్తమై ఇంటినైనను భార్యనైనను అన్నదమ్ములనైనను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను విడిచిపెట్టిన వాడెవడును ఇహమందు చాలా రెట్లును పరమందు నిత్య జీవను పొందకపోవుడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను వారితో నేను.
చెప్పాను.
దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి మహిమ కలుగును, దేవుని స్తోత్రం కలుగునుగాక. కాబట్టి వారిని విడిచి దేవుడు ఎప్పుడైతే కోరుకుంటాడో ప్రియులారా, ఈ రాజు నీ ప్రభు నీ సౌందర్యం కోరుకుంటున్నాడు కాబట్టి కుమారి ఆలోచించుము, చెవి యొగ్గుము, నా మాట వినమంటున్నాడు. ఏమన్నాడు? నీ స్వజనమును నీ తండ్రి. మనం కూడా మన సొంత జనులను కాదు కానీ
విడిచిపెట్ట
కదా దేవుడు పంపించినటువంటి ప్రాంతానికి వెళ్ళి మనం కూడా స్వజనులను మర్చిపోయి, తండ్రి ఇంటి వారిని మర్చిపోయి, ప్రభు ఇచ్చిన వారి కోసం మనం సేవ చేయాలి, వాళ్ళని ప్రేమించాలి, వారి కోసం ప్రార్థన చేయాలి, వారి కోసం జీవించాలి, అనేకుల ఆత్మలను ప్రభు కోసం సంపాదించాలి, ఆ గ్రామం కోసం ప్రార్థించాలి. అదే దేవుని యొక్క చిత్తం అన్నమాట. నువ్వు స్వజనులు విడిచిపెట్టావు కాబట్టి తండ్రి ఇంటిని, నీ తల్లిదండ్రులను, అన్నదమ్ములను, భార్యను, పిల్లలను, ఆ భూములను విడిచిపెట్టావు కాబట్టి పరమందు నిత్యజీవం తప్పక నీకు లభిస్తుందంట. వేల రెట్ల తల్లిదండ్రులను, అక్కచెల్లెలను, అన్నదమ్ములను దేవుడు మనకు అనుగ్రహిస్తాడంట. దేవునికి మహిమ కలుగును గాక. అలాగనే మనం మత్తయి సువార్త పంతొమ్మిది ఇరవై తొమ్మిది చదువుకున్నాం కదా. కాబట్టి మనం ఏం చేయాలంట? తండ్రి ఇంటిని మర్చిపోవాలి. దేవు ఇవి మర్చి దేవుడు చెప్పినవి మర్చిపోవాలి. కానీ మనం అవి కాకుండా మనం పన్నెండవ అధ్యాయం మొదటి వచనం, యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళము.
నీ ఇంటి నుండి
నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వాదం నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాద ఆశీర్వాదముగా నుందు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించదను, నిన్ను దూషించు వారిని శపించ భూమి యొక్క సమస్త శపించదను. భూమి యొక్క సమస్త వంశములు నీ అందు ఆశీర్వదింపబడిన అబ్రహాముతో అనగా యెహోవా అతనితో చెప్పిన ప్రకారం అబ్రహాము వెళ్ళెను.
వెళ్ళెను. లోతును.
అబ్రహాము వెళ్ళెను. దేవునికి మహిమ కలుగునుగా.